హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మనకి లుక్ వైజ్ పట్టు టైప్ ఆఫ్ లుక్ మెటీరియల్ లాగా ఉంటుంది, కానీ విటో సిల్క్ అంటారండి. విఐటిఓ ఎస్ఐఎల్కే విటో సిల్క్ అనమాట. టోటల్గా జరీ వీవింగ్లో ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా జరీ వీవింగ్ ప్రింట్ లాగా కనిపిస్తుంది కదా, ప్రింట్ అయితే కాదు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రా మ్యాంగో సిల్క్ అండ్ పట్టు మిక్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలా ఉంటుంది. బ్యాక్ రివర్స్లో కూడా చూపిస్తున్నాను చూడండి, మొత్తం కట్ వర్క్లోనే వస్తుంది, ఎక్కడ జాయింట్స్ లేవు, కట్ వర్క్లో వస్తుంది. ఈ ప్రింట్ కూడా అండి, ఫ్రంట్ వేసిన ప్రింట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా దిగిపోతుంది. అంటే ఇది పోయే ప్రింట్ కాదు, చాలా స్ట్రాంగ్గా అయితే ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. హార్స్ అండ్ ఎలిఫెంట్, హార్సే లేదా ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. పల్లకీలో పెళ్లి కూతురుని తీసుకువెళ్తున్నట్టుగా అలాంటి డిజైన్తో ఇచ్చారనమాట. ప్రింట్తో పాటు దీంట్లో మొత్తం జరీ వీవింగే ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి విటో సిల్క్ మెటీరియల్. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. ఈ శారీకి ఇంకా మంచి ప్రింటెడ్ బ్లౌజ్, వీవింగ్ జరీతో వచ్చినటువంటి కట్ వర్క్ డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజ్. ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను నేను మీకు. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది లిటిల్ బిట్, ఎందుకంటే మొత్తం జరీ వచ్చింది కాబట్టి. ఓకే, మీరు ఖచ్చితంగా డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. క్వాంటిటీ అయితే ఇంత ఉన్నాయి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.